రేవంత్ రెడ్డి మహిళలకు ప్రతి నెల 2500 ఇస్తానని చెప్పిండు, అవి ఇస్తలేడు. అట్లనే కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం కూడా ఇస్తా అన్నాడు, అది కూడా ఇస్తలేడు అని చెప్పి బదనాం చేస్తున్నారు వాస్తవానికి. కానీ అతను కోటి మంది మహిళల్ని కోటీశ్వరుల్ని చేస్తున్నాడు. అంటే తెలంగాణలో ఉన్న కోటి మంది మహిళల్ని కోటీశ్వరులని చేస్తున్నాడు. ఇప్పుడు కోటీశ్వరులు అయ్యే మహిళలకు తులం బంగారం ఎందుకు? వాళ్ళే కేజీల కేజీలు కొనుక్కుంటారు కదా. కోటీశ్వర్లు అవుతున్న మహిళలకు నెలకు 2500 అవసరమా? అవసరం లేదు కదా. వాళ్ళకే నెలకు లక్షల సంపాదన ఉంటుంది కదా. అప్పుడు కోటీశ్వర్లు అవుతున్న మహిళలకు ఉచిత బస్సు కూడా అవసరం రాకపోవచ్చు ఫ్యూచర్లో. ఎందుకంటే వాళ్ళు కోటీశ్వర్లు అయినాక ఏం చేస్తారు? బెంజ్ కార్లు, ఆడి కార్లలో తిరుగుతారు, అంతే కదా. వాళ్ళే కార్లు కొనుక్కొని తిరుగుతారు కాబట్టి భవిష్యత్తులో ఉచిత బస్సు కూడా అవసరం ఉండకపోవచ్చు. ఆ రకంగా మహిళలందరూ కోటీశ్వర్లు అవుతున్నారు కాబట్టి వాళ్ళకు రేవంత్ రెడ్డి 2500 ఇస్తలేడు, తులం బంగారం కూడా ఇస్తలేడు. అర్థమైంది కదా.